శ్రీగౌతమీ జీవకారుణ్యసంఘంలో దేశ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. చైర్మన్ బర్రె కొండబాబు, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ పివి పల్లంరాజు, డైరెక్టర్లు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తొలుత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవకారుణ్య సంఘం దాత కారుణ్యానంద స్వామీజీ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. చైర్మన్ బర్రె కొండబాబు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్ర సముపార్జనకు మితవాదులు, అతివాదులు పోరాటం చేశారని, ఎంతో మంది మహానుభావుల త్యాగాల ఫలితమే స్వాతంత్రం లభించిందన్నారు. మన దేశాన్ని రాజ్యాంగబద్ధంగా పరిపాలించేందుకు రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను నియమించారని పేర్కొన్నారు. పల్లంరాజు మాట్లాడుతూ బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొంది దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చిందన్నారు. డైరెక్టర్లు పైడా ఉషా, చొల్లంగి ఏడుకొండలు, తమ్మినేడి రాధిక, అడప రఘునందన్, డాక్టర్ ఎన్ అశోక్, రామ్మోహన్ రావు, విజయ్ కుమార్, శివ తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఐదో సంవత్సరంలో ఇప్పుడు అడుగుపెట్టాం. మరి స్వాతంత్రం వచ్చింది అంటే స్వాతంత్రం పరాయి దేశం నుంచి మన దేశానికి స్వాతంత్రం రావడం కోసం ఆ రోజుల్లో మితవాదులు, అతివాదులు కూడా చాలా పెద్ద పోరాటాలు చేశారు. మితవాదులు అంటే తుపాకీ ద్వారాగా మన దేశాన్ని రక్షించుకోవాలని కొంతమంది అయితే, శాంతియుతంగా పోరాటం చేయాలని చెప్పేసి కొంతమంది ఆ రోజుల్లో స్వాతంత్ర పోరాటం చేసి మన దేశాన్ని మరి మన స్వాతంత్రంగా మనం పరిపాలించుకోవాలనేటటువంటి ఆలోచనతో ఆ రోజు మరి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటూ ఉంటాం. చేస్తున్నాం. అంచేత మన భారతదేశంలో మరి ఈ రోజున మనం స్వేచ్ఛగా అన్ని హక్కులు హరిస్తున్నామంటే పార్లమెంట్లో ఏం చేయాలి, నిబంధనలు ఎలాగా నిర్ణయించాలి, అసెంబ్లీలో ఎలా నిర్ణయించాలి, స్థానిక సంస్థలకు ఎలా నిర్ణయించాలి అనేటటువంటి ఈ రాజ్యాంగంలో పొందుపరిచింది. ఎంత గొప్ప రాజ్యాంగాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూడా ఇప్పుడు మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మనం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ గణతంత్ర దినోత్సవం విశేషం ఏంటంటే, మన భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చి ఈరోజు ఐదు సంవత్సరాలు అవుతుంది. మన భారత రాజ్యాంగం అసలు దీనిని బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షతన బిఆర్ అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు దీనిని ఎన్నో దేశాల నుంచి అనేక అంశాలు తీసుకుని అందులో క్రోడీకరించి ఒక విశిష్టమైన రాజ్యాంగాన్ని, ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని మనం తయారు చేసుకోవడం జరిగింది. ఆ రాజ్యాంగం యొక్క విలువలైనటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం వీటన్నింటినీ మనం ఈ రోజుకి పాటిస్తూ మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం.
ఈ ఆశ్రమానికి ఏదైతే ఈ ఆశ్రమం పెట్టాలన్న ఆలోచించిన కారుణ్యానంద స్వామీజీ గారు ఆలోచనకి వృద్ధులు, అలాగే ఆ రోజుల్లో కుష్టు వ్యాధులు వ్యాధిగ్రస్తులు, అలాగే అనాథ పిల్లల్ని ఆశ్రమ ఆశ్రమంలో చేర్చి వాళ్ళని అందరినీ కూడా బాగా చూడాలని చెప్పేసి చెప్పినటువంటి కారుణ్యానంద స్వామీజీ గారికి, అదేవిధంగా మరి ఈ యొక్క వృద్ధులకి అందరికీ కూడా నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.